కాకా ఏమనగా పోయే వారికి ఏమని చెప్తున్నది? పెందోడ ముద్దమ్మ, పెద్ద గౌరమ్మ, అక్కల సూరమాని, ఆది వీరు గౌరమ్మ, ఎల్లమ్మ మల్లమ్మ, శ్రీశైల గౌరమ్మ, నీ బిడ్డను పాపమ్మ దొరకపోయి చంపుడి కొట్టాల కాడ తంతుల తోడ నేర్పమని కాకా ఏమనగా నేర్పమంటే అగో పూర్తి కుండలు పెట్టేంత గడ్డారు ఒకరు చేతబట్టి
ఇద్దరు అత్తకూడదు మరి ఏ కొంచెం నూరు రావాలని వస్తుంది ఈ వాడికి.
దంచుదా అంటే మూది కొట్టాలు దంచుతుంది నీ బిడ్డ, మూది కొట్టాలు దంచుతుంది.
పోయేది తక్కువ పని అవుతలేదు.
పాట పాడతలేవు, ముంగట పాట లేదు, ముంగట పోటు లేదు, రాగం లేదు.
జిన్న లాగుతుంది.
బామిటి బల్లవాడ నీ వదిగారు లేరా? బామిటి బల్లవాడ నీ బావగారు లేరా?
అలా మూలత్తా.
చేస్తా గీస్తా టైం పని కూడా అవుతలేదు.
బల్లవాడ తమ్ముళ్ళు లేరా? ఆగు ఇప్పుడు అన్న అనేవారికి ఆగు ఒంటన్న కాడమన తోడ ఒకదారం కొట్టి నీ కళ్యాణంలో పెరుగుతారా పాప అనేవారికి ఆగు అవ్వని అయ్యను తలుచుకొని పాపమ్మ ఉలపోసి ఉలపోసే వారికి ఆగు ఉలపోసిన పాపమ్మ దిగులు లేసి ఓ దష్టముండా, ఓ పాపిష్టముండా, ఓ స్కూలుకు వచ్చిన కుక్క, ఆగు నాకున్న బలగము నీకాడ ఉన్నరే,
10 అవుతుంది అనుకో. ఇగో 10 అవుతుంది.
అవును.
నాకున్న చుట్టాలు నీకాడ ఉన్నరే, తీగ బట్టి గుంజుతే తొల కదిలి రావాలి, తొలబట్టి గుంజుతే తీగ కదిలి రావాలన్నది నీ బిడ్డ. నీ గింతమంది బలగాన్ని ఉంచుకొని పాపమ్మ పాట నువ్వు పాడతలేవో అన్న అనేవారికి కర్రు నాగల సందు కల పెరుగుతుందా? కర్రుల పాట పాడితే నాగలుల కోపం, నాగలుల పాట పాడితే కర్రుల కోపము.
కర్రల కోపం అని.
కాబట్టి అగో నీ బిడ్డ అన్నది. అనేవారికి కర్రంటే ఏంటిది, నాగలంటే దాని వృత్తాంతం చెప్పమంటే నాతో చెప్పనన్నది. అగో నన్ను దాదిన వారు, నన్ను గెలిచిన వారు ఎందోడ ముద్దమ్మ చెప్పమంటే చెప్తానంటే అగో నీ బిడ్డ వీడి తోలుకుని వచ్చిన కర్రు వృత్తాంతం నాగలు వృత్తాంతం నీ బిడ్డ నాకు అడిగి కర్రంటే ఏంటిది, నాగలంటే ఏంటిది, దాని వృత్తాంతం అడగమమ్మ పెందోడ ముద్దమ్మ.
రాడా
హరి రామ. అయ్యో దేవా, అయ్యో నా బిడ్డ చూడు, నాగలు విడతాదము, కర్రు విడతాదము, కర్రు నాగలు సందు కల పెరుగుతుందట. ఏమమ్మా నా బిడ్డ, కర్రు అన్నవాడ నాగలు అన్నవాడ దాని వేదము నాతోడు చెప్పమ్మా నువ్వా.
వాడు పైగానే అక్కడ బాగా గద్దెల మీద ఉక్కున్నది.
కర్రు అన్నమాట నాగలు అన్నమాట. కర్రు విడతాంతమేందో నాగలు విడతాంతమేందో చెప్పు బిడ్డ.
ఓ రామ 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 ఓ రామ ఓ రామ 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 మాటాలినారమ్మ యాదవుల పాపమ్మ ఓం అవరవే మాదాయి అమ్మ ఓ పెద్దోడా ముద్దమా నీవు కర్రా నీవు అన్న తల్లి నాగలాని నీవన్నారవ్వా. ఆ రెండిటి భేదమే తల్లి నీతో నేను చెప్పాయేమా. కొడతారో తిడతారో నన్ను, కోపము చేస్తారో ఏమో, పగవారి ఓ పసమైన నే చంపుతారో ఏమో.
ఏయ్ కొట్టే వాళ్ళమ్ము అయితే బిడ్డ నువ్వు చిన్ననాడే కొడుతూ మన్నా. ఓ తిట్టే వాళ్ళమ్ము ఓ అయితే బిడ్డ నువ్వు చిన్ననాడే తిడుతూ బిడ్డ.
పదము అయితే బిడ్డ తినారే తిరుగు అమ్మా.
నా బిడ్డవమ్మా నువ్వెల్లా ఓ కొట్ట చేతులు రావే బిడ్డ నీకు తిట్టనోరు రావే బిడ్డ. నా బిడ్డ తల్లి వరకు నాలుగు గుంటల గుళ్ళు నీకు ఎవరు యాదవులు చెల్లవు పెరిగి పెద్దగాల గుల్ల వారి మలుకము చిన్ననాడు దాదుకున్న విద్యమే. ఏ బిడ్డ పాపమ్మా, కొట్ట చేతులు రావు, తిట్ట నోరు రాదు.
ఏయ్ ఏయ్
నువ్వు కర్రు నాగల సందు ఇట్లా కలబెరుగుతున్నావు, దాని భేదం చెప్పు.
అవ్వా చూసిన పాపమ్మ ఆ వేళ రోజుల్లో మరి నన్ను రాసరాసుల వారు ముత్రాసు వారు మా అవ్వ పెద్దదేవి మరిగిన నాడు 3 నెలల గుడ్లు ఒక ఎతికి యావలు రాలేదు, పెరిగి పెద్దగా లేదు.
ఏయ్.
అప్పటి కాంచి తులా బంగారం తూగిన మీద ఒక కాలుకు మన్నాడు ఒక తలకుల తొన్న దూర్చుకొని తొడ మీద కుసబెట్టుకొని ఎప్పుడు మనంగా నన్ను ఒక ఇన్ని రోజులు దాసిరు ముత్రాసి వారు. ఒక రోజు నన్ను కూడా కొట్టలేదు వాళ్ళు.
ఒక్క రోజు నన్ను కొట్టినోళ్ళు కాదు, ఎడమ చేత కొట్టలేదు, ఎంగి నోట తిట్టలేదు, పల్లెత్తి నన్ను ఒక మాట అనలేదు వాళ్ళు. అప్పుడు కాంచి ఒక కొట్టిన అయితే అప్పుడే కొట్టును, తిట్టని అయితే అప్పుడే తిట్టును. కానీ ఒక కర్ర విడతాంతం నాగలి విడతాంతం చెప్తాను నన్ను ఏమన్నా అంటారా అన్నారు అనుకోని ఒక పాపమ్మ ఆ కర్ర విడతాంతం నాగలి విడతాంతం ఏ తీరు చెప్తాను వాళ్ళకు. కర్రంటే ఓ తల్లి మీ ముద్రాసి కులము వారి. కర్రంటే ఓ తల్లి మీ ముద్రాసి కులమవ్వా. మరి అది ఎట్లనంటే ఒక ఏది దాన్ని వివరించి ఒక చెప్తాను వినువు తల్లి పిందోడ ముద్దవ్వ. మరి ఒక మీ భర్త నేటి మాత్రమే పొద్దుగాల లేచి ఒక సలికూడు పులుకుడు ఒక అనుభవం చేసి కర్రు భుజాన పెట్టుకొని ఒక కర్రకు బుట్టి తలిగించుకొని అది సీలేరు వెంబటి పాలేరు వెంబటి ఒక కృష్ణ గోదావరి యమున తుంగభద్ర ఒక ఏది నదులు ఏమిటి ఒక వెళ్ళిపోతాడు. మరి ఒక నదులు ఏమిటి ఒక ఎల్లేరు గడ్డలు, దినుసు గడ్డలు, ఒక శామగడ్డలు, ఒక ఏది కందగడ్డలు, ఆ గడ్డలు కాదు ఒక బుట్లో పోసుకొని ఒక కర్ర తలిగించుకొని ధన ఒక ఏది నీ మేడలు ఏరుకుంటాడవ్వా. ఆ దినుసులు తీసుకొచ్చి నీ చేతులు పెడతాడు. మరి ఆ చేతులు పెట్టిన రోజు నువ్వు ఒక ఇది కుమ్మరింటికి పోయి ఒక కొత్త కుండలుగా తెచ్చి గడ్డి అందులో పెట్టి ఒక కుండలుగా మార్చాలి, ఒక ఏది ఒక కుండలు మార్చాలి, ఒక గడ్డలుగా పెట్టు. ఆ గడ్డ లోపల ఆ గడ్డలు ఒక ఉడకబెట్టి ఏది ఒక బుట్ల పోసుకొని గడ్డలు ఎమ్మ గడ్డలు ఇవి దినుసు గడ్డలని అమ్ముకోని బతికేది మీ ముద్రాసి కులమునా. గడ్డలు ఎమ్మ గడ్డలు, ఈ దినుసు గడ్డలు, గడ్డలు ఎమ్మ గడ్డలు, ఎల్లేరు గడ్డలు, శామగడ్డలు, దుప్పగడ్డలు, ఒక కందగడ్డలు అమ్ముకొని బతికేది ముత్రాసి కులము. మురికి చేపలు తినేది ముత్రాసి కులం, పచ్చాపలు తినేది పాండవ సంపది. మరి మా చాలకు ఒక ఏది చెరువులు ఒక ఏది గుత్తకు పట్టి ఆ చెరువుల ఒక చేపలు ఒక నేటి మాత్రం ఉల్లేసి పట్టి మీ ఒక గంపల్లో పోసుకోరి చేపలు ఎమ్మ చేపలు ఇవి పచ్చాపలను అమ్ముకొని బతికేది ముద్రాసి కులమునా.
అది కాకుండా కానీ ఒక చేపలు అమ్ముడు పోకుండా ఒక ఎండబెట్టి ఒకటి చేపలు అమ్ముకొని బతికేది మీ ముత్రాసి కులము. మరి ఒక ఏది ఒక తోటలుగా గుత్తకు బట్టి మామిడి తోటలు, ఒక నిమ్మ తోటలు, అరటి తోటలు, ఒక ఏది మరి ఒక ఏది నేటి మాత్రం ఒక బత్తాయి తోటలుగా గుత్తలు బట్టి పండ్లు అమ్మ ఈ పండ్లు ఒక జామ పండ్లు, పండ్లు ఎమ్మ పండ్లు, ఎరటి పండ్లు, పండ్లు ఎమ్మ పండ్లు, మామిడి పండ్లు అని ఆ ఊళ్ళో ఎమ్మటి పళ్ళు అమ్ముని ఒక పండ్లు అమ్ముకొని బతికేది మీ ముత్రాసి కులము.
ఎలతనము కావలితనం.
కలిగి ఉంటే మీ కులాన ఒక కావలితనం ఉండాలి, లేకపోతే ఒక ఎల్లతనం అన్నారు. మరి ఓ తల్లి, మీ ముత్రాసి కులమున మురికి చేపలు తినేది మీ ముత్రాసి వారు. వా కర్రంటే మీ ఒక ఇది ముత్రాసి వారు, నాగలంటే ఓ తల్లి మా యాదవల కులమమ్మా. అంటే ఓ తల్లి మా యాదవల కులమమ్మా. కర్రు చాటు బతికేది యాదవల కులము ఎట్టనంటే మరి మా యాదవరాజు పొద్దుగాల లేచి ఒక ఏది తొలి ఆవిడ చిలుకు తొలకరి మెరుపు మెరిచిన రోజు, ఒక రోయిన మురకశీల ప్రబోధించిన రోజు, మరి ఒక నాగలి భుజాన పెట్టుకొని ఒక రామన్ లక్ష్మణ లంక దూర ఎడ్లు చేతబట్టి ఆ ఎడ్లని ఒక చేతబట్టి మా చాలగా ఒక ఏది పొలము కాడికి వెళ్ళిపోయి ఒక పటపట భూమి ఒక పలగదీరి పాయక 12 ధాన్యాలు ఒక భూమి ఇలా వేసి వస్తాడు. మరి పాయక 12 ధాన్యాలు భూమి మీద వేసిన రోజు ఒక ఏది మా చాలుగా ఒక 3 వద్దుల నాడు ములక తల్లి ఒక 4 వద్దుల నాడు వేసి ఒక ఏది 5 వద్దుల నాడు కలుపు తీసిన రోజు పండుతుంది ఆ పంట పల్లాటములిగేమో. మా కోసవారు లేక కొండ కురుగునమ్మ. మరి కోసవారు లేక కొండ కురిగిన రోజు ఆ పంటను మా చాలుగా ఏది నేలవారి పోయి యొక్క సీమలు ఆకాశం పోయిన గద్దలు అడవి లోపల ఏది సిలకలు పావిరాలు శివలక్ష వేలు వంశలు కోయిలాలు వైకుంఠ వేలు. మరి మాచాలకు ఒక పక్షి జాతులు ఒక పంటను అనుభవం చేయంగా మరి మిగిలిన పంటను ఒక కొడవలుగా చేతబట్టి ఒక మాచాలకు ఒక ఏది ఆ ఏది ఒక చేను కోసి ఒక మీద పెట్టి ఒక తొక్కిచ్చి గడ్డికి గడ్డి ఒక ఒడ్లకు ఒడ్లు వేరు చేసిన రోజు ఒక రాశి ఒక ఏది కళ్ళంలో ఒక రాశి కోసిన ఆ రోజు మరి అచ్చగాడు పిచ్చగాడు యోగిందంగా మరదేశి పరదేశి ఒక కల్లామాశ కాడాశాని ఆ కాడు ఒక ఏది కళ్ళమ్మ దగ్గరకు వచ్చిన రోజు నోట లేదా అని ఒక చేత పెడతాడు మా యాదవ రాజు.
ఏది ఒక దాన ధర్మము చేసేది మా యాదవుల కులం. నోట లేదని ఒక చేత పెడతాడు. ఆ అడవిలో ఒక పక్షులు అనుభవం చేయంగా, మరి ఒక జీవరాశులు అనుభవం చేయంగా, మరి మరి కొన్ని ఒక పక్షులు ఒక నేటి మాత్రమంగా ఏది ఒక అనుభవం చేయంగా, మరి ఒక అచ్చగాడి బిచ్చగానికి ఒక దానము చేయంగా, మిగిలిన ఒక ధాన్యాన్ని తీసుకొచ్చి ఒక గుమ్మిలో పోసుకొని దైవమా ఏది ఒక అనుభవం చేస్తాడు. ఏది ఒక నేటి మాత్రమనగా మా యాదవుల కులాన ఒక ఏది ఒక దానము చేసే గుణము కానీ ఒక చేయి దాపే గుణము కాదు. తల్లి నాగలంటే ఓ తల్లి మా యాదవ కులమే అమ్మా.
ముత్రాజు వాళ్ళు ఏనాడికైనా ఎందోడ ముత్తమ్మ పెద వీరగబురు వక్కల సూరమాని వాది వీరగబురవ్వా. మా గోత్రం మొత్తది, మా వంశం మొత్తదని చిన్ననాడు దాదుకున్నాం, చిన్ననాడు పెంచుకున్నాం. కానీ మా గోత్రం మాకే ఏర్పాటు చేసింది, వాళ్ళ గోత్రం వాళ్ళకే ఏర్పాటు చేసింది. కాకా ఏమున్నది, ఒకరి పిల్లలు గువ్వలు చేదు చేటు, పరాయింటి పిల్లలకు బైకాని చెట్టు, వరమాన చెక్క పరమాన కక్కదు, పరమాన చెక్క వరమాన కక్కదాట.
ఎవరు వాడు? కాపడి కాపడి పడ
మీరు అందరూ పోతే మరి ఎవరికి చెప్పాలి మీ కథ?
కాపడా ఎవరు వాడు?
ఆ పంచాయతీ చూస్తాను పోతారా?
నువ్వు కానీ
అయ్యో వరమాని చెక్క పరమాని కక్కదు, పరమాని చెక్క రామ వరమాది కక్కదు.
మాకు ఇప్పుడైనా పంచాయతీ
ఎవరు వాడు?
నీళ్ళు నీళ్ళు వంకన వారు గాని నిమ్మలెక్కి పారవు, పాలు పాలు వంకన వారు గాని పనసలెక్కి పారవు.
పులిగారా చెప్పాను గిడబడ నిలబడ వాడు ఈ పెదాల కుక్కలు ఎత్తుకపోదు.
తొడ మీద కూర్చున్న ఒక బిడ్డని ముత్తరాసి ముద్దవ కింద దింపింది. కింద దింపి ఇన్ని రోజులు కంచెలు సాధిన ఫలితం లేదా అని అక్క మీద చెల్లబడి, చెల్లె మీద అక్కబడి పూలవెత్తి ముత్తరాజు వాళ్ళు ఓ నాయన బలపయ్యబట్టిని.
ఎటు మంచాలు అయితే
ఏం పని పంచాయతీ కానీ ఏం
అయ్యో నా బిడ్డో,
ఆ?
ఏం చేస్తారు ఇలా
ఏం పని చేస్తారు వీళ్ళు?
నా బిడ్డ పాపవాడు
ఏం చేస్తారే బాబా? ఏం చేస్తారే?
మరి ఏమున్నది పోతాను మరి?
ఏడ ఏమన్నా వాడు పంచాయతీ కాడిపోతే
ఏ రోజు
కథ చెప్తా కూడా పంచాయతీ కాడిపోతాడు వాడు. పంచాయతీ వాడు గుళ్ళ చిర్రెత్తేసినప్పుడు కదా.
నిన్ను సాధినా ఫలము లేదు, పెంచినా ఫలము లేదు, ఎవరి గోత్రం వాళ్ళకే పోతున్నవి బిడ్డో. ఈ కలియుగ రాజమనా బిడ్డో, నా బిడ్డ బిడ్డో. అక్క మీద చెల్లబడి, చెల్ల మీద కబడి, ఉలవెత్తి ముత్రాజు వాళ్ళు ఉలపోతున్నారు. గోడు గోడు వాళ్ళు చూడు గోట కన్నీరు తీస్తున్నారు. కుడి కంటి శోకాలు రంగయ్యో ఆ గుమ్మ దూరాలో దేవుడా దేవుడో ఓల ఓల ముత్రాజి వాళ్ళు సిరిమల్లె ఉలబోతాయున్నారమ్మా. అయ్యా కుడి కంటి శోకములే ఓ ఆ గుమ్మ ధోరణాలు ఎడమ కంటి శోకములు ఎరులయ్యి పారవచ్చనా. కుడి కంటి శోకములే ఆ గుమ్మ ధోరణాలు ఒల ఒల ముత్రాజు వాళ్ళు ఒలపోసయున్నారా. అయ్యో వరమాని చిక్క పరమాని కతకదు, పరమాని చిక్క ఓనాయన వరమాని కతకదు. నీళ్ళు నీళ్లు వంకన వారు నిమ్మలకి పారబాబు, పాలు పాలు వంకన వారు ఓ పసలకి పారబాబురా. పెద్దిరాజు గర్భము కాదు, మేము గల్లా గర్భం అనుకుంటివి. పెద్దిరాజు గర్భం కాదు, మేము గల్ల గర్భం అనుకోని, పెద్దమదేవి గర్భం కాదు, మేము కన్నా గర్భం అనుకోని సాదుకుంటివి.
వాడు పంచాయతీ బాగా ఇయ్యాల కావాలా వాడు పంచాయతీ ఎవరు పెద్దమ్మా.
ఒల్ల ఒల్ల ముత్రాసి వాళ్ళు ఒలపోస్తారు.
అంజిగాడు వాడు
ఒలపోస్తా అంటే పాపమ్మ చూసింది, ఈ నాగలి బిడతాంతో పాడువాడా, ఈ కర్రు బిడతాంతో మునిగిపోను, నేనెట్లా చెప్తున్నాను అని ఒక తొడ మీద కూర్చున్న బిడ్డని కింద ఇప్పుడు దింపిల్లో పాపమ్మ అటువంటి ఒక వెళ్ళిపోయింది.
అంజిగాడును దేవుడు.
ఒక పగవారి గోడలు గిల్లుకుంటా ఒల్ల ఒల్ల ఒల పోస్తాను పాపం. ఒలపోస్తా అంటే అటు ఇటు ఒక ఒలపోసి చూసిరు. చూస్తే పాప లేదు. అయ్యో మన పాప ఎక్కడ బాయ్ అన్న మాత్రమల్లే వాళ్ళ గోత్రానికి పోయిందా, అన్న మాత్రాన్నే వాళ్ళ వంశానికి పోయిందా? కన్న బొమ్మల కన్నా సాధిన మమలు మా గొప్ప ఎట. అయ్యో బిడ్డ ఎక్కడ బాయ్, నేను అటు ఇటు ఎందుకు అంటే ఒక పగవారు గోడలు గిల్లుకుంటా గొల్లు గొల్లు పాప పోస్తాను. ఓ నా బిడ్డని వీటబట్టి మనకి వీణ ఆటికైనా ఊహించాలని మరి ముత్రాసి వాళ్ళు మళ్ళా పేగు బోర్లబడి పాపమ్మని ఏ తిరిగి ఊగిస్తారు. ఓ బిడ్డ, ఓ ఎడబాకు ఎడబాకు ఏడినా బిడ్డ, కుర్చీల కల్లాకు బంగారు నీవాలు బిడ్డ పాపమ్మ. ఎడబాకు ఎడబాకు ఎత్తిరా బిడ్డ
బిడ్డ బాబమ్మ
ఎడతదిన్నవరు ఎత్తుకునేరే బిడ్డ పాపమ్మ.
నా బిడ్డ బాబమ్మ
అవెనక బలగమ్ము లేకుండా వస్తునే రాకుండా ఉన్నారు రాకుండా ఉన్నారమ్మ కుండరాలే యాదవుల బాల.
నా బిడ్డ బాబమ్మ
అవెనక బలగమ్ము లేకుండా వస్తునే యాదవుల బాల. లేకుండా వస్తున్నమ్మ రాకుండా ఉన్నరే యాదవుల బాల. ఎడబాకు ఎడబాకు ఎత్తిరా బిడ్డ బిడ్డ పాపమ్మ. ఓ బిడ్డ పాప, ఏడ్చిన కళ్ళకు నిండినివా. ఓ బిడ్డ పాప, నవ్వకదే నవ్వులో అవా.
ఓ నీకు నేను దండి బిడ్డ ఇంకెవరికి ఉండరో లేరో ఫలానా కన్నడ కల్లేదా బిడ్డలు. వా బిడ్డ వా బిడ్డ ఎడవ బిడ్డ ఎడవ బిడ్డ అని.
అని అంటే అది ముద్దావా గుద్దావా చల్లకుండా.
ఏ
నా బిడ్డ ఉన్నంత బుక్క బుద్ధి, నా బిడ్డకున్నంత జ్ఞానము మీకెడ ఉంది? ఓ గొట్టె ముండలారా,
దా.
అమ్మో.
కుంకుమ ముండలారా, బద్మాసుల ముండలారా, బాడకావుల ముండలారా.
ఆ ఆ
నా బిడ్డ పాప చూడు, నా చక్కని తల్లి, నా పాపదేవి.
ఆ ఓ ఆ
ఓ బిడ్డ అమ్మా, నాకున్న బలగము నీకడ ఉండి పాట పాడుతున్నావు, పాడపోతున్నావు అన్నావు. యాదవుల పాట ఒక బిడ్డ, ఒన్యా చిన్నాన పాట బిడ్డ. ఆ కొల్లవారి పాట కొలసైన పాట, గొల్లవారి పాట కొలసైన పాట. మీ యాదవుల పాట నాలుగు ముచ్చట్లు పాట పాడితే మాకు ఊరు దూరం అయింది, పాట దగ్గరకు వచ్చింది. ఇక మేము మరణ కాలము ఈ ఒక రోజులు వచ్చినాయి కాబట్టి యాదవుల పాట విని ఒక మరణం అయితే మాకు కూడా తృప్తి అట. కానీ ఒక పాట పాడతావా బిడ్డ?
ఆ మాటలున్నది పాపమ్మ చూసేనమ్మ చెల్లె యాదవల చెల్లెలమ్మ. మరి మధ్యలోన విత్తాన చేసి ఏమనుకుంటాను నేను కర్రన్న విత్తాంతము నాగన్న విత్తాంతం చెప్తేనే మరి అక్క మీద చెల్లెబాడి చెల్లె మీద అక్కబాడి అఘోరంగా వల పోచిల్లు. ఇవాళ రోజుల్లో నా బలగ మీది పాట బుక్క కూడుకుడు చుట్టాల పుణ్య బంధువులు తాయి దగ్గర వారు దామసారు వారు పట్టు విక్కల వారు బైకాని వారు కందుకేలు వారు కైలముల వారు నిజాపాలి వారు నిజమైన వల్లముల వారు ఒక ఏది 6000 వల్లములు ఒక నేటి మాత్రమనంగా 3000 తిరుమందులు నేతల వారు నిలిసారి వారు ఏది గొడుగు తిప్పని గొల్ల కులం ఉన్నారు నాకు.
నేతల వారు నిల్సాని వారు
బలగం మీది పాట పాడుతాను నేను ఆ తల్లి. కొడుతారో తిడుతారో కోపము చేస్తారు ఏమా. మరి ఒక నాగలి విడతాంతం చెప్తే గింత బలపోస్తే అంతటి ఒక బలగ మీది పాట పాడితే మరి వీళ్ళు కొడతారో తిడతారో పగవారి పట్టమని చంపుతారో ఏమో.
ఓ బిడ్డ,
నీ పాట పాడను నేను.
కొట్టే వాళ్ళమైతే బిడ్డ చిన్ననాడే కొడుతుము, తిట్టే వాళ్ళమైతే చిన్ననాడే తిడుతుము. మేము పాడమంటేనే పాడతారు. మా పాపు చెవులతో ఇని మా నయనాలతో ఒక చూసి మేము కూడా ఒక మరణమైతే ఒక యాదవుల పాట విని మరణమైతే ఒక తృప్తిగా ఒక జీవి వెళ్ళిపోతుందట.
అవును.
బిడ్డ నువ్వు పాటవాడు, నేను ఆడవన్నాక నీకెవరు అంది బిడ్డ.
అంతేరా?
ఆ.
ఆ బిడ్డ అనుకున్నది మరి మా అవ్వ ఒక మా పెద్దోడమ్మతో వాడిన పాడమన్నాక నేను పాడపోతే ఒక ఎట్లుంటది?
ఆ.
మా అవ్వలే పాడమన్నోళ్ళే వాళ్ళు, నన్ను సాదే వాళ్ళే వాళ్ళు
ఆ.
అవును.
అనుకున్నది. ఒక ఏమంటాది, ఓ పెద్దోడముద్దవా పాట పాడతా గాని ఒక్క ధాన్యం మీద ఓ అవ్వా నాకు పాట రాదు తల్లి.
ఆ. ఆ.
ఓ ఎల్లవ్వా,
మాయవ్వ.
పాయక 12 ధాన్యాలు తెస్తే నేను పాట పాడుతా తల్లి. పాయక ఒక 12 ధాన్యాలు తెస్తే నాకు పాట వస్తుంది కానీ అంతవరకు నాకు పాట రాదు.
ఏ పాయక 12 ధాన్యాలు కాదు, మా ఇంటి 24 ధాన్యాలు ఉన్నాయి.
24 ధాన్యాలు మరి ఎసుంటి అవి?
ఎటువంటి ధాన్యాలు ఉన్నాయి?
ఇగో వడ్లు, ఉలువలు, కందులు, బొబ్బెర్లు, సామలు, సద్దలు, మరి మొక్కజొన్నలు, పద్దొన్నలు, గిద్దె వరిజొన్న, అన్ని పేస్తాల కాంచెల్లి, బొబ్బెర్ల కాంచెల్లి, అనుముల కాంచెల్లి,
వామ్మో అవ్వా
కుర్రలు అన్ని.
అవ్వా,
అన్ని ధాన్యాలు ఉన్నాయి.
అన్ని ఒక ధాన్యాలు ఉన్నాయంటారు.
ఆ.
కానీ ఓ తల్లి, అబ్బో
కందిపప్పు, పెసరపప్పు, మైసూరు పప్పు, అన్ని,
ఇప్పుడు ఇప్పుడు అయ్యారు కదా.
అమ్మా,
జీడిపప్పు,
బాదాం పప్పు లేదు.
బాదం పప్పు.
కిస్మిస్. వా, మరి ఒక గన్ని ధాన్యాల పేరు చెప్పినవు కానీ ఒక ఏది ఆ దంచుతే ఒక ఏది ఒడ్లు కావాలి, దంచుతే ఒక ఉనక కావాలి, వండితే ఒక అన్నం కావాలి.
ఆ, ఆ. అవును. ఆ. ఆ.
ఆ రకంగా ఒక ఉన్న ధాన్యాలైతే ఒక వక్క రావాలి, ఒక రాసి ఒడ్లు 12 కావాలి.
ఓ బిడ్డ, 12 కావాలంటే మాకు తెలియదు బిడ్డ,
ఒక రాజు ఓట్లు 12 తీర్లు అంటే మాకు తెలియదు.
తెలియదు. ఒక 2-3 రకాలు ఎరక నాకు.
ఏంటి అయి?
ఒకటి జై శ్రీరామ్, ఒకటి ఆడారు,
ఆ.
అల్కా వినేది
ఆ. ఆ, మసురా.
మసూర, ఇజ మసూర,
ఆ.
అదద్దు, తాగేదద్దా?
బాస్మతి రైస్, బాస్మతి బియ్యం ఇంత పడుకుంటే
బాస్మతి రైస్.
తాగేదా?
గది ఎరికే
గదే.
గవెరక గారు 12 ధాన్యాలు తెలియదు నీకు.
నాకు తెలియదు అమ్మా.
ఎరికేనా పాపమ్మ?
నువ్వు చెప్పు మరి.